Friends, and Ugadi and Ramzan సందర్భంగా మనకైతే uravakondaలో ఒక షాప్ అయితే ఓపెన్ చేశారన్నమాట. అది వచ్చేసి మన ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా లయన్స్ క్లబ్ వాళ్ళవి రూమ్స్ ఉన్నాయి కదా, దాంట్లో అప్స్టేర్ లో అభి స్టైల్ మెన్స్ వేర్ అనేసి ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అన్న ఆఫర్స్ ఎట్లా, అవి దానికి సంబంధించిన ఏమన్నా చెప్ప
చెప్తాను. మన దాంట్లో స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. కింద కాంబో వచ్చేసి మనకి పండగకి రంజాన్ ఉగాది సందర్భ సందర్భంగా ఆరు వందల తొంభై తొమ్మిదికి షర్టు ప్యాంటు. చూడండి కలర్స్, దీంట్లో దాదాపు టెన్ కలర్స్ ఉంటాయి. టెన్ కలర్స్ ఉంటాయండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, అండ్ ఒక డ్రెస్ కాంబో అంటే అంగీ ప్యాంట్ రెండు కూడా ఎంతనా సిక్స్ నైన్టీ నైన్ అనమాట.
నైన్టీ నైన్
ఈ ఆఫర్ కేవలం ఉగాది అండ్ మరియు రంజాన్ సందర్భంగా ఈ ఆఫర్ అయితే పెట్టేసినారు ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూసినట్టయితే రకరకాల డిజైన్స్ లో ప్యాంట్లు ఉన్నాయి అండ్ అన్ని సైజులు వాళ్ళకు ఉన్నాయి. నా సైజులు కూడా ఉన్నాయి, మరి ఇది లావున్న వాళ్ళకి లేవు అనుకున్నారు, అందరికి కూడా మంచి సైజెస్ అయితే ఉన్నాయి.
X L
ఆ, ఈ ఫ్యాంట్స్ ఇవన్నీ కలర్స్ అన్ని సైజులు వాళ్ళకు ఉన్నాయి.
అన్ని సైజులు ఉన్నాయి.
తర్వాత చూపి ఆ.
ఇక్కడ చూడన్నా, ఇది హెవీ క్వాలిటీ.
ఆ.
మనం ఇచ్చే సిక్స్ డబల్ నైన్ ఇస్తున్నాం. బయట పన్నెండు వందలు ఉంది మార్కెట్ లో. మన పండగ ఆఫర్ గా చూడండి కలర్ చార్ట్స్, హెవీ ఫ్యాబ్రిక్ ఇది. దీంట్లో టెన్ కలర్స్ వస్తాయి.
అట్లా ఈ షర్ట్స్ అన్ని ఇట్లా
నా ఈ షర్ట్స్ వచ్చేసి మనకి థౌజండ్ త్రీ, ఇవి కూడా థౌజండ్ త్రీ. మన ఉరవకొండకి
ఫ్రెండ్స్ చూసారు కదా, అండ్ వెయ్యి రూపాయలకి మూడు షర్ట్లు అన్నమాట.
బ్యాక్ ప్రింట్ కూడా ఉంటుంది.
చూసారు కదా, colour colour and designs designs అయితే ఉన్నాయి షర్ట్స్. అన్ని సైజుల వాళ్ళకు కూడా ఉన్నాయి, మంచి క్వాలిటీ షర్ట్స్ అన్నమాట. వెయ్యి రూపాయలకి మూడు మాత్రమే, కేవలం ఈ రంజాన్ మరియు ఉగాది సందర్భంగా. ఆ, చూసినట్టయితే కొరియన్ అండ్ లెనిన్ కొరియన్స్ అంటే అంటే ఈ క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ అన్నమాట.
కొరియన్
ఇవి కూడా వెయ్యికి మూడు షర్ట్స్ అండ్ అదే విధంగా ప్యాంట్లు షర్ట్స్ అన్ని మంచి ఆఫర్ లో మీకు అయితే దొరుకుతున్నాయి అనమాట. అండ్ తక్కువ రేట్ లో అండ్ పండగ సందర్భంగా T shirts friends, T shirts చూసారు కదా ఎట్లున్నాయి అండ్ చూడండి. అండ్ మా సోమన్నకి ఎక్కువ టీ షర్ట్లు అంటే ఇష్టమా, టీ షర్ట్లు పైన పడి తింటాడు. ఇవి కూడా ఎట్లానా,
థౌజండ్ త్రీ.
thousand
ఇవి కూడా ఆ, వెయ్యి రూపాయలకి మూడు. అండ్ మన ఊర్లో ఫస్ట్ టైం ఇంత ఆఫర్ అయితే పెట్టినాం అనమాట.
hi bro, నిజంగా థౌసండ్ త్రీ లాంటి టీ షర్ట్స్ తీసుకోవాలంటే అనంతపురం పోవాల్సి ఉంటుంది.
thanks
ఇప్పుడు మన ఊర్లోనే పెట్టినారు. చాలా అద్భుతంగా ఉన్నాయి టీ షర్ట్, బెస్ట్ క్వాలిటీ. చూడొచ్చు, ఇలా టచ్ చేస్తున్నా కూడా అర్థమైపోతుంది. చాలా బాగున్నాయి. థౌసండ్ త్రీ అంటే బెస్ట్ ఆప్షన్.
ఇది ఇక్కడ చూడండి, మనకి రంజాన్ పండగ సందర్భంగా స్టాక్ ఎక్కువ వచ్చింది. రంజాన్
మనం వీడియో అయిపోతే మనం తీస్తాం.
చూడండి స్టాక్ గుట్ల గుట్టలు వచ్చేసింది.
ఫస్ట్ మనం పోయిన తర్వాత పెట్టుకోవాలి.
స్టాక్ ఢిల్లీ స్టాక్ వచ్చేసింది.
ఫ్రెండ్స్, ఈ రంజాన్ ఉగాది కోసం చాలా స్టాక్ అయితే తెచ్చి తెప్పించేసినారు అనమాట. అండ్ మీరు uravakondaలో ఎక్కడైనా చూడండి, అన్నిటికన్నా మీకు ఇక్కడ బెస్ట్ లో దొరుకుతుంది అనమాట. అండ్ ధర తక్కువైనా కూడా మంచి క్వాలిటీ దొరుకుతాయి. అండ్ వివిధ రకాల డిజైన్స్ చూడండి ఎన్నోటి ఉన్నాయి.
నైస్ పోలో షర్ట్స్ అవన్నీ మన షాప్ ఓపెనింగ్ సందర్భంగా
ఆహా, యుఎస్ పోలోనా? మామూలుగా ఎంత పడుతుంది?
పదిహేడు వందలు షోరూంలో పడుతుంది.
ఫ్రెండ్స్, యుఎస్ పోలో షర్ట్లు మామూలుగా పదిహేడు వందలు అట్లా పడతాయి అనమాట. అండ్ షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఇది మీకు తక్కువ ధరలోనే మన షాప్ తరపున అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చూడండి, కలర్స్ కలర్స్ ఉన్నాయి
ఇక్కడ చూడండి, కంపెనీ ఫ్యాబ్రిక్స్ ఇవి, బ్రాండెడ్. ఇక్కడ లోగో కూడా చూడండి, యుఎస్ పోలో. మన దగ్గర వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ కే వస్తుంది. Cargo pants,
friends. Cargo pants కూడా.
ఈ కార్గో ప్యాంట్ కూడా మనకి కార్గో ప్యాంట్ కూడా four double nine only.
Friends, మరి ఆలస్యం ఎందుకు, ఆలోచిస్తే ఆశాభంగం మంచితనం మించిన రాదు. ఈ ఉగాది రంజాన్ కి మంచి మంచి డ్రెస్సులతో అండ్ కలర్ఫుల్ గా ఉండాలనుకుంటున్నారా? అయితే మరి ఆలస్యం ఎందుకు, మన uravakondaలో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా Abhi style men's wear, Abhi style men's wear అన్నటువంటిది ఉంటుంది ఆపోజిట్ అండ్ అప్స్టేర్ పైన షాప్. అండ్ తప్పకుండా మీరు విజిట్ చేయండి. మంచి మంచి డ్రెస్సులతో ఈ రంజాన్ అండ్ ఉగాదిని కలర్ఫుల్ గా కనిపిస్తాయి. పెద్దగా ఎట్లున్నాయి డ్రెస్సులు?
బ్రహ్మాండంగా ఉండే, ఎక్కడ చూడలేము ఇట్లా. దానికే నేను ఒకటి తీసుకోవాలని వచ్చినాను, తీసుకున్నాను.
తీసుకుంటావా? సరే తీసుకో. ఓకే my dear friends, మీకు ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నంబర్ ఇస్తాను. అండ్ ఆ నంబర్ కి ఫోన్ చేసి మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు.
ప్రింటెడ్ ఎవరు తీసుకోండి. ఇవి కొరియన్లే, నేను వెయ్యికి మూడు ఇస్తాం. ఇవి వెయ్యికి మూడు మన షాప్లో ఆఫరు. ఇవి ప్రింటెడ్ వెయ్యికి మూడు. తర్వాత వచ్చేసి మనకి ఈ ప్రింటెడ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, different different heavy quality, heavy quality చూడండి. ఇవి కూడా వెయ్యికి మూడు, వెయ్యికి మూడు ఉంటాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇది ఇవి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి షర్ట్స్. ఈ త్రిబుల్ ఎక్స్ఎల్ అయినా కూడా త్రిబుల్ నైన్ త్రీ, వెయ్యి రూపాయలకి మూడు షర్ట్లు. తర్వాత ఇవి నుంచి ప్యాంట్ చూడండి, ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్ డబల్ నైన్. అంటే ఈ రంజాన్ ఉగాది పండుగ సందర్భంగా మీరు ఏమైనా తీసుకోండి మన షాప్లో తక్కువ రేట్, అతి తక్కువ రేటుకి. యుఎస్ పోలో షర్ట్స్ కూడా ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మాత్రమే. ఫైవ్ డబల్ నైన్కి ఇస్తున్నాం మనం. నిన్న సిక్స్ డబల్ నైన్, ఈ రోజు ఫైవ్ డబల్ నైన్కి ఇస్తున్నాము. ఆఫర్ కింద ప్రతిదీ ఏది కొన్నా ఆఫరే ఉంటుంది. హ్యాపీనా మీరు?